Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏం మాట్లాడుతుందంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఇదిగో ఆత్మలో దీనత్వం, లోకానుసారమైన దీనత్వం వేరు, ఆత్మలో దీనత్వం వేరు. లోకానుసారమైన దీనత్వము గౌరవనీయులు వచ్చినప్పుడు లేచి నిలబడడం, ఇలాగా నలిగిపోతూ ఉండడం, తలదొక్కు ఉండడం, ఇలాగ రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కానీ దేవుని దగ్గర దీనత్వం ఏంటంటే ఇవన్నీ అక్కర్లేదు, ఇవన్నీ దేవునికి అక్కర్లేదు. దేవుని దగ్గర దీనత్వం ఏంటంటే మోకాళ్ళ మీద దిగి పాపినని ఒప్పుకోవడం. దేవుని దగ్గర దీనత్వం ఏంటంటే నిన్ను నువ్వు ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవడం. అలా చేసినప్పుడు దేవుడు అంటాడు, ఇలాంటి దీనులు పరలోక రాజ్యంలో ఉంటారు, పరలోక రాజ్యం వారిది. మరి ఈ రోజున దేవుడు నిన్ను తన యొక్క రాజ్య నివాసిగా ఎంచుకున్నాడు. ఇదిగో మరి సుంకరి పరిసయ్యుడిలోని ఒకరు దీనత్వం ధరించి ప్రార్థన చేస్తే, ఒకరు సహజమైన ప్రార్థన చేశారు. కానీ వీళ్ళిద్దరి ప్రార్థనలో దీనుడి ప్రార్థనే దేవునికి నచ్చింది. దీనురాలినైన ఎస్తేర్నే దేవుడు ఎంచుకున్నాడు. ఎందుకంటే ఆమె దేవుని మీదే ఆధారపడింది. ఇదిగో దీనురాలైన రూతును ఎంచుకున్నాడు. ఎందుకు అనంటే ఆమె నీ దేవుడే నా దేవుడు అంటూ తన యొక్క ఇష్టాన్ని తీసి పారేసింది. నీవున్న స్థలంలో నేను ఉంటాను అత్తయ్య అంటూ తను తాను ఉపేక్షించుకుంటూ వచ్చింది. ఎక్కడైతే దీనత్వం ఉందో వాళ్ళకి దేవుడు ఈ లోకంలోని కూడా గొప్ప స్థానాన్ని ఇస్తాడు, పరలోకంలోని కూడా ఉన్నతమైన స్థానంలో మరి వాళ్ళని చేర్చుకుంటాడు. పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. ఇస్తాను కాదు, వారిదే. మరి ఈ రోజున దీనత్వం కలిగి ఉన్నావా? దీనులకు దేవుడు కృప అనుగ్రహించును. ఎలాగా? అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. దీనులకు తన మార్గాన్ని బోధిస్తాడు. దీనులను మరి దృష్టిస్తాడు అని దేవుని యొక్క వాక్యం. ఈ రోజున దీనులను రక్షణతో అలంకరిస్తాడని కూడా ప్రభు చెప్తున్నాడు. మరి నీవు దీవెనత్వం కలిగి ఉంటే ఈ దీవెనలన్నీ నువ్వు పొందుకుంటావు. అలాగ నువ్వు పొందుకొని దీవించబడదుగాక. Praise the Lord. వందనాలు.